Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు సెకండ్ డే అయిన devi navarathrulu సెకండ్ డే అయిన గాయత్రి దేవి అవతారం అనేది ఈరోజు అమ్మవారికి అలంకరణ అయితే చేస్తారు. అలాగే పులిహార అనేది ఈరోజు ప్రసాదంగా పెడతారు. సో అందరికీ కూడా గాయత్రి దేవి బ్లెస్సింగ్స్ అనేవి అందరికీ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. సో రీడింగ్లోకి వెళ్దాము. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ వ్యక్తి దృష్టిలో ప్రజెంట్ మీరు ఎలాంటి వాళ్ళు, ప్రజెంట్ మీ పార్ట్నర్ మీ గురించి ఎలాంటి వాళ్ళని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షాపింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అలాగే మీ మధ్య ఉన్న మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం ప్రెజెంట్ మీ వ్యక్తి దృష్టిలో, మీ పార్ట్నర్ దృష్టిలో ప్రెజెంట్ మీరు ఎలాంటి వాళ్ళు చూద్దాం. Page of Swords, the World, the Hierophant, King of Wands, Seven of Wands, Ten of Cups, Page of Wands, Three of Cups, Seven of Swords, Eight of Wands, Justice, Knight of Wands, Six of Wands and Four of Pentacles. So present me partner me partner దృష్టిలో ప్రజెంట్ మీరు ఎలాంటి వాళ్ళు అంటే డెఫినెట్గా మీ పార్ట్నర్ మీ గురించి ఎలా అనుకుంటున్నారంటే మీరు వాళ్ళని అంటే ఎప్పుడూ కూడా వాళ్ళు మిమ్మల్ని డిఫైన్ చేసుకుంటూ ఉండే పర్సన్ అనమాట. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళని మోసం చేశారు అన్న విధంగానే వాళ్ళని అంటూ ఉండేవాళ్ళు. సో నువ్వు నా లైఫ్లోకి వచ్చింది దీనికోసమే, దీనికోసమే నువ్వు నన్ను మోసం చేయడానికే మీ లైఫ్లోకి వచ్చావు నాకు అన్నట్టుగా మీరు వాళ్ళని ఎప్పుడూ కూడా బ్లేమింగ్ చేస్తూ మోసం చేస్తున్నారన్న ఫీలింగ్లోనే ఏదో ఒకటి అంటూ ఉంటారన్న ఫీలింగ్ అయితే వీళ్ళకు ఉంది. అంటే మీరు అడిగేది కరెక్టే, బట్ వాళ్ళ థింకింగ్ ఏంటంటే అలా అనిపిస్తుంది అనమాట. మేబీ మీరు ఏదైనా కూడా వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తేనే, లేకుంటే వాళ్ళు చెప్పిన మాటకి చేసే పళ్ళకు ఒకటి ఉంటేనో, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటే మాత్రమే మీరు వాళ్ళని అడుగుతారు. అంటే ఏదైనా క్లారిఫికేషన్ కోసం మీరు అడిగితే వాళ్ళు ఏమని ఫీల్ అవుతున్నారంటే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని మోసం చేశారన్న ఫీలింగ్లోనే ఉంటారు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అండ్ ఎప్పుడూ డిఫైన్ చేసుకుంటూ ఉంటారనమాట వాళ్ళు. లేదు నేను కరెక్ట్గా ఉన్నాను, నేను ఆ తప్పు చేయలేదు అన్న విధంగానే వీళ్ళు ఉంటారన్న ఫీలింగ్ అయితే మీ దగ్గర ఎప్పుడూ కూడా వాళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్లోనే ఉంటారన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట మీ పార్ట్నర్కి. అలాగే మీరేంటంటే మీ పార్ట్నర్ దృష్టిలో మీరు ఎప్పుడు కూడా వాళ్ళ మీ ఫ్యామిలీని ఎలా చూసుకున్నారో వాళ్ళని కూడా అంతకన్నా మంచిగా చూసుకున్నారన్న ఫీలింగ్ అయితే ఉంది. మీ పార్ట్నర్ దృష్టిలో వాళ్ళు కూడా మీ పార్ట్నర్ కూడా ఎలా అయితే వాళ్ళ ఫ్యామిలీ ఎలాగో వాళ్ళ ఫ్యామిలీలో కూడా మీరు ఒక మెంబరు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. మిమ్మల్ని కూడా ఒక ఫ్యామిలీ లాగే నా ఫీలింగ్లోనే ఉన్నారు వాళ్ళు. సో మరి ఫ్యామిలీలో మీనింగ్లోనే ఉంటే మరి ఎందుకు వదిలేయడము, లేకుంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళ లైఫ్లో ఏంటంటే ఎవరు వేరే వాళ్ళ గైడెన్స్ అనేది బాగా ఫాలో అయ్యారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ మీరు కూడా ఏంటంటే ఎప్పుడు మీరు కూడా ఎవరో ఒకళ్ళు అంటే ఏదైనా మీ పేరెంట్స్ are ఎవరో ఒకళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫాలో గైడెన్స్ వింటారన్న ఫీలింగ్ అయితే ఉంది. బట్ మీ పై పార్ట్నర్ ఏంటంటే మీ పార్ట్నర్ ప్రెజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడానికి కూడా ఎవరో ఒకళ్ళ గైడెన్స్ అయితే డెఫినెట్గా ఫాలో అయ్యారు. అది థర్డ్ పార్టీ అవ్వచ్చు. థర్డ్ పార్టీ అంటే ఎవరో ఒకళ్ళ హెల్ప్ అనేది, లేకుంటే వాళ్ళు చెప్పడం వల్లనో వీళ్ళు ఏదైనా రిస్క్ వస్తుందని చెప్పి వీళ్ళైనా కూడా అలా గైడెన్స్ అనేది ఫాలో అయ్యి మాత్రమే దూరంగా ఉండడం అయితే జరిగింది. బట్ వాళ్ళు ఏంటంటే మీరు ఎప్పుడు కూడా మీ దగ్గర వాళ్ళు ఎప్పుడు కూడా ఒక చిన్న పిల్లల్లాగానే బిహేవ్ చేసేవాళ్ళు అనమాట. ఎలా అంటే చిన్నపిల్లల్లాగా అంటే అంత మెచ్యూరిటీగా ఉండేవాళ్ళు కాదు ఎప్పుడు కూడా. మెచ్యూరిటీగా లేరంటే వాళ్ళు ఏమైనా చిన్నపిల్లలనో లేకుంటే పసిపిల్లలనో కాదు, ఫిజికల్గా ఏజ్ ఉన్న పర్సన్సే, above twenty twenty five or thirty thirty five, కొంతమంది ఫిఫ్టీ సిక్స్టీ కూడా ఉన్న పర్సన్స్ ఉన్నారు. సో బట్ ఏంటంటే మీ దగ్గర మాత్రము చాలా చిన్న పిల్లల్లాగా కొంతమంది మూర్ఖంగా చేసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏంటంటే సెల్ఫిష్గా చేసిన పర్సన్స్ ఉంటారు. ఏంటంటే చిన్నపిల్లల్లాగా వాళ్ళు ఏదో ఆలోచన లేకుండానే ఏదో ఒకటి వాళ్ళకి ఏదనిపిస్తుంది మిమ్మల్నితో అనేయడం, ఏదనిపిస్తే అలా చేయాలనుకోవడం, అలాంటి మెంటాలిటీ కూడా మీ దగ్గర మాత్రమే చూపించారు. ఏంటంటే వాళ్ళకున్న మెచ్యూరిటీ లేదని కాదు, వాళ్ళకున్న మెచ్యూరిటీని మీ విషయంలో మాత్రం ఎప్పుడు కూడా అది లిమిట్గా పెట్టుకోలేదనమాట. అన్లిమిటెడ్గా పెట్టుకున్నారు. అంటే అన్లిమిటెడ్గా మీన్స్ మీతో ఎలా ఉండాలనుకున్నారో అలానే ఉన్నారు. సో సో నేను ఒక మంచి ఏజ్ ఉన్న పర్సన్ కాబట్టి, లేకపోతే మంచి జాబ్ చేస్తున్నా కాబట్టి ఇలానే ఉండాలి వీళ్ళతో కూడా అని మీ పార్ట్నర్ మీ దగ్గర అయితే ఎప్పుడు ఉన్నది లేదు. వాళ్ళకంటూ వాళ్ళు రిస్ట్రిక్షన్స్ పెట్టుకోలేదు. ఎప్పుడు కూడా మీ దగ్గర ఫ్రీడమ్తోనే కోరుకున్నారు అండ్ ఫ్రీడమ్తోనే వాళ్ళకి నచ్చినట్టు ఉన్నారు మీ దగ్గర. అండ్ మీరు కూడా మీరు ఇప్పుడు వాళ్ళ ఫస్ట్ ఒకప్పుడు వాళ్ళే ప్రపంచంగా భావించిన మీరు ఇప్పుడు వాళ్ళ గురించి ఆలోచించట్లేదేమో అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఎందుకు ఆలోచించట్లేదు? ఒకప్పుడు వాళ్ళ గురించి చాలా కేరింగ్ తీసుకునేవాళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ న్యాయంగా అయితే మీరు ఉన్నారు. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళు వద్దనుకుని వెళ్ళిపోయినా మీరే వాళ్ళ వెంట పడ్డము, మీరే బ్లాక్ చేసుకున్నా వేరే నెంబర్స్ నుండి కాల్ చేయడము, ఇలాంటివన్నీ చేసి, ఎందుకంటే ఈ రిలేషన్షిప్ని మీరు ఎంట్రీ ఇచ్చినప్పుడు కూడా ఎంతైతే రెస్పాన్సిబిలిటీతో ఉన్నారో అదే మీరు ఇప్పటికీ కూడా కంటిన్యూ చేస్తున్నారు. సో ఎప్పుడు కూడా మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ న్యాయంగానే ఉన్నారు. బట్ ఏంటంటే వాళ్ళ సైడ్ నుంచి ఎంత న్యాయంగా ఉన్నారు అనేది కూడా మీరు క్వశ్చనింగ్ వేస్తూ ఉన్నారు. సో బట్ అదైతే వాళ్ళకి నచ్చట్లేదు. కొంచెం సిచ్యువేషన్ బట్టి వాళ్ళు చేంజ్ అవుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళు అది యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేరు. అండ్ మీరు ఇప్పుడు వాళ్ళ మీద చాలా కోపంగా ఉన్నారన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళకి సైడ్ నుంచి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా లేరు. మీ మీ విషయంలో చాలా చాలా ప్రామిసులు కానివ్వండి, లేకుంటే మీకు ఏదైనా మాట ఇచ్చి లేకుంటే చెప్పాలనుకున్నవి చెప్ చేయాలనుకున్నవి చేయకపోవడము, లేకపోతే ఫైనాన్షియల్గా ఏమైనా హెల్ప్ తీసుకున్నవి రిటర్న్ ఇవ్వకపోవడము, ఇలాంటివన్నీ చేశారు. అంటే వాళ్ళు <coughs> వాళ్ళంతటా వాళ్ళే మీకు అండ్ వాళ్ళంతటా వాళ్ళే మిమ్మల్ని దూరంగా పెట్టడం కూడా జరిగిందనమాట. లైఫ్ లాంగ్ మీతో ఉంటానని చెప్పిన పర్సనే బ్లాక్ చేసుకోవడమో, లేకుంటే దూరంగా పెట్టడమో, మీరు నచ్చట్లేదని చెప్పి మాట్లాడకపోవడమో, అవాయిడ్ చేయడమో ఏదో ఒకటి అయితే చేశారు. బట్ అదైతే వాళ్ళు మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ విషయంలో న్యాయం చేయలేదు అన్న ఫీలింగ్ అయితే ఉంది వాళ్ళకి. బట్ వాళ్ళు మీరు ప్రజెంట్ మీ విషయంలో రియలైజ్ అవుతున్నారు. మీరు ఆ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉండేది. ఎప్పుడు కూడా ఫ్యామిలీతో కానివ్వండి, ఫ్యామిలీ దగ్గర కూడా వాళ్ళ రిలేషన్షిప్స్లో కానివ్వండి, అన్నిటి పరంగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళకంటూ ఏ లోటు లేకుండా సెలబ్రేషన్స్లోనే ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళ లైఫ్ అంత హ్యాపీగా లేదు. అలానే మీరు హ్యాపీగా ఉన్నారు అన్న ఫీలింగ్ ఉందన్నమాట. ఎందుకంటే మీ లైఫ్లో సెలబ్రేషన్స్, మీ లైఫ్లో హ్యాపీయెస్ట్ మూమెంట్స్, టూర్స్ అని టూర్స్కి వెళ్ళడం కానివ్వండి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్తో ఏమన్నా ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్ జరగడం కానివ్వండి, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అది వీళ్ళు స్పై చేస్తున్నారు. ఎందుకంటే మీరు వీళ్ళు మీ చుట్టూనే తిరుగుతూ ఉన్నారు ప్రజెంట్. ఎందుకంటే సో మీ పార్ట్నర్ ఏంటంటే మీ చుట్టూ ఏం జరుగుతుంది, మేబీ మీరు ఏమైనా మూవ్ ఆన్ అయిపోయి చక్కగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారేమో, ఫ్యామిలీ ఫంక్షన్స్ జరుగుతూ ఉండొచ్చు మీ ఫ్యామిలీలో, లేకపోతే టూర్స్ ప్లాన్ చేసుకుని ఉండొచ్చు, టూర్స్కి వెళ్ళి రావడం కానివ్వండి, ఇలాంటివి ఏవో ఒకటి జరుగుతూ ఉన్నాయి. అది సోషల్ మీడియా ద్వారానో ఎవరొకళ్ళ ద్వారానో మీ డీపీస్ చెక్ చేయడము, ఇట్లాంటివి ఏదో ఒకటి స్పై చేస్తూనే ఉన్నారు మీ పార్ట్నర్ గురించి. మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే, సో నన్ను వదిలేసి నా గురించి వదిలేసేస్తే చక్కగా వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళ ఫ్యామిలీతో అన్న ఫీలింగ్లో అయితే వీళ్ళకి ఉందన్నమాట. బట్ మిమ్మల్ని బాగా స్పై చేస్తున్నారు, మీ విషయాలన్నీ తెలుసుకుంటున్నారు. సో మళ్ళీ రావాలన్న ఉద్దేశం అయితే అనిపిస్తుంది వీళ్ళకి. బట్ ప్రెజెంట్ ఏంటంటే స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్ అయిపోయింది అనమాట. రావాలా వద్దా, వెళ్తే ఎలా రియాక్ట్ అవుతారు, లేకుంటే వెళ్ళకపోతే ఎలా మూవ్ ఆన్ అయిపోయి వాళ్ళ లైఫ్లో హ్యాపీగా ఉండిపోతారేమో అన్న ఫీలింగ్ ఉందన్నమాట. బట్ రావాలని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు అనిపిస్తుంది వీళ్ళకి. అండ్ మీరు రావడం వల్ల ఎలా ఫీల్ అవుతారు, హ్యాపీగానే ఫీల్ అవుతారేమోలే, ఎందుకంటే పాస్ట్లో మీ ఇద్దరు జరిగిన సిచ్యువేషన్స్ కానివ్వండి, మీరు వాళ్ళ మీద చూపించిన లవ్ అండ్ అఫెక్షన్తో కానివ్వండి, వాళ్ళకి అనిపిస్తుంది డెఫినెట్గా రావాలని కోరుకుంటున్నారు. ఒకవేళ వస్తే కనుక కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మీరు వాళ్ళని తిట్టొచ్చు, కంపల్సరీ కోపంగా ఉన్నారని అయితే అర్థమవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి. బట్ ఇప్పుడున్న పొజిషన్లో వాళ్ళు స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే యాక్షన్ తీసుకోవడానికి రెడీగా లేరు. బట్ రావాలన్న థాట్ అనేది వాళ్ళకి అనిపిస్తుంది. మనసులో కూడా వాళ్ళకి మీతో మళ్ళీ వచ్చి మీతో మాట్లాడాలి, ఒక్కసారైనా మాట్లాడాలన్న థాట్ అనేది అనిపిస్తుంది. బట్ ఏంటంటే వాళ్ళ మనసు కనిపిస్తుంది కానివ్వండి, అది యాక్షన్‌లో చూపించడానికైతే అంత ధైర్యం అనేది సరిపోవడం లేదు. ఎందుకంటే మీ విషయంలో అంత హండ్రెడ్ పర్సెంట్ న్యాయంగా అయితే లేరు. చాలా చాలా విషయాల్లో మీ పార్ట్నర్ మీ విషయంలో చాలా మిస్టేక్స్ చేశారు. అండ్ మీరు కూడా ఎలాగో మోసం చేసి వెళ్ళిపోయారన్న ఫీలింగ్ ఉంది. ఆ గిల్టీనెస్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది మీ పార్ట్నర్కి దానివల్ల. సో రావాలన్న ఆత్రంగా అయితే అనిపిస్తుంది, కానీ అది యాక్షన్స్లో చూపించడానికి మాత్రం రెడీగా లేరన్నమాట. ఎలా మీరు రిసీవ్ చేసుకుంటారో అన్న ఫీలింగ్ అనేది ఉంది. సో చూద్దాం. సో నెక్స్ట్ మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి వస్తే కనుక మీ లైఫ్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అనేది కూడా చూద్దాం. The star. And మీరు కూడా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ రావాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళు రావడమే కాకుండా వాళ్ళు ఎలా రావాలని కోరుకుంటున్నారంటే మీకు నచ్చినట్టు ఏవైతే పాస్ట్లో జరిగిన మిస్టేక్స్ అనేవి మీ లైఫ్లో మళ్ళీ చేయకూడదు. ఏదైనా మీకు చేసిన మిస్టేక్స్కైనా రియలైజేషన్ అయ్యి మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లో మళ్ళీ అది రిపీట్ చేయకుండా ఉండాలని అయితే మీరు కోరుకుంటున్నారు. డెఫినెట్గా వాళ్ళు రావాలని అయితే మాత్రం కోరుకుంటున్నారు. సో డెఫినెట్గా రావడం అయితే జరుగుతుంది. The hermit. So మీరు వాళ్ళ లైఫ్లో అంటే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినాక ఇప్పటి వరకు మీరు వాళ్ళకు ఒక సపోర్ట్ అనేది ఎప్పుడు ఇచ్చారు. సపోర్ట్ ఉంచడము, ఎప్పుడు మోటివేట్ చేయడము, అండ్ ఎప్పుడు కూడా వాళ్ళు వాళ్ళకి డిప్రెషన్లో ఉన్న మీరు కొంచెం ఎంకరేజ్ చేసే విధంగా, మోటివేట్ చేసే విధంగా మాట్లాడుతూ వచ్చారు. బట్ మీకు ఎప్పుడైతే మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తారో, మీ పార్ట్నర్ రీయూనియన్ అయినాక మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తే కనుక డెఫినెట్గా వాళ్ళు మీకు ఒక సపోర్ట్ అనేది డెఫినెట్గా వస్తుంది వాళ్ళ నుంచి. The moon. So me partner ఏంటంటే అండ్ ఎమోషనల్గా ఇప్పటి వరకు ఏంటంటే అంత ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేదు మీ పార్ట్నర్ మీకు. సో ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయ్యే అవుతారనమాట డెఫినెట్గా. ఇప్పటి వరకు ఏంటంటే ఎక్కడికి పోతుందిలే అన్న ఫీలింగ్లో ఉన్నారు. బట్ అది దూరం అయినాక ఆ పెయిన్ కానివ్వండి, అదంతా రియలైజేషను, వాళ్ళ చేసిన తప్పులు కానివ్వండి వాళ్ళు తెలుసుకున్నారు. సో దానివల్ల ఏంటంటే ఎమోషనల్గా కూడా వాళ్ళు కనెక్ట్ అయ్యారు. Ace of wands. So డెఫినెట్గా వాళ్ళ మాటల్ని ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా కంట్రోల్లో పెట్టుకుంటారు. పాస్ట్లో లాగా ఏదో ఒకటి అనేసి ఏదో ఒకటి అనే కోపంలో అనేసామనో రాంగ్ వర్డ్స్ మాట్లాడటమో ఇలాంటివి అయితే డెఫినెట్గా చేయరు. మీ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని మాత్రమే మీరు వాళ్ళు ఏ యాక్షన్ తీసుకున్నా, ఏ పని చేసినా, ఏ వర్డ్స్ మాట్లాడినా అది ఆలోచించుకుని మీరు హర్ట్ అయ్యే విధంగా మాత్రం మాట్లాడకూడదని డిసైడ్ అయ్యి వచ్చే అలానే ఉంటారనమాట. స్ట్రెంగ్త్. సో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. ఎందుకంటే మీరే వాళ్ళ స్ట్రెంగ్త్ అని. అంటే మీరు వాళ్ళతో ఉంటే వాళ్ళ లైఫ్లో అంత బాగుంటుంది. మేబీ చాలా మందికి ఏంటంటే ఒక నమ్మకం లాగా, ఒక మూఢనమ్మకం అని కాదు, అదొక నమ్మకం లాగా ఉంటుంది. మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉందని, లేకపోతే మీరు వాళ్ళ లైఫ్లోకి వచ్చినాక లైఫ్లో ఉంటే వాళ్ళు ఎప్పుడు కూడా నవ్వుతూ ఎలాంటి లోటు లేకుండా ఉంటారు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మీరు చూసుకోవడానికి ఉన్నారు కాబట్టి, సో మీరు ఉంటే వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంది. మీరు లేని లైఫ్ ఏదైతే ఉందో వాళ్ళ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడము, ఫైనాన్షియల్గా కానివ్వండి, హెల్త్ పరంగా కానివ్వండి, ఎమోషనల్గా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కానివ్వండి, ఇలాంటివి ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు. వీళ్ళు స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వల్ల వాళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా ఒక అర్థం అనేది ఉంది, ఒక హ్యాపీనెస్ ఉంటుంది అని. ఏస్ ఆఫ్ వర్డ్స్. తప్పకుండా మీరు ఎప్పుడూ కూడా వాళ్ళకి మంచి చెప్పారు. మీ మాటల్లో ఎప్పుడు కూడా అది కోపంగా చెప్పినా, ప్రేమగా చెప్పినా ఎప్పుడు కూడా వాళ్ళకు ఒక మంచి గైడెన్స్ ఇవ్వడానికి, ఒక మంచి, ఒకవేళ ఏదన్నా రాంగ్ రూట్లో వెళ్తుంటే కనుక, రాంగ్గా థింక్ చేస్తుంటే కనుక ఒక గైడెన్స్ ఇస్తూ సపోర్టుగానే ఉన్నారు తప్ప ఏదో వాళ్ళని ఏదో అన్నారన్న ఉద్దేశంతో తిట్టేయడము ఇలాంటివన్నీ చేయలేదన్నమాట. సో తప్పకుండా మీ మాటలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా ప్రతి మాట కూడా మీకు నచ్చినట్టే వాళ్ళు ఉంటారు. అండ్ చెప్పిన ప్రతిదీ కూడా వాళ్ళు చేస్తారు. The tower ఏదైతే పాస్ట్లో జరిగినవి మళ్ళీ ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోకూడదు. అండ్ ముఖ్యంగా మీ సైడ్ నుంచి అయితే వాళ్ళు ఎండ్ చేసుకోకూడదు అని అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నారు. వాళ్ళ వర్డ్స్ కానివ్వండి, వాళ్ళ యాక్షన్స్లో కానివ్వండి ట్రై చేస్తారు డెఫినెట్గా. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్లో వాళ్ళు హెల్త్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, అన్నిటి పరంగా కొంచెం స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు. ఒకవేళ అలాంటి పొజిషన్లో వచ్చినా కూడా ఈ రిలేషన్షిప్ని మాత్రం ఎప్పటికీ కూడా బ్రేక్ చేయకూడదు. ఈ ఎండ్ చేసేసుకుని పాస్ట్లో చేసిన తప్పు అనేది తప్పకుండా మళ్ళీ చేయకూడదు అన్న ఉద్దేశం అయితే ఉంది. ఎందుకంటే మీ పార్ట్నర్ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీతోనే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు కాబట్టి అంతే మీ లైఫ్లో అయితే ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఏదో వచ్చాము మళ్ళీ ప్రాబ్లం వచ్చిందా వెళ్ళిపోదాము అన్న విధంగా అయితే మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశం అయితే లేదు మీ పార్ట్నర్కి. సో వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ జర్నీకి వాళ్ళ ఫైనాన్షియల్గా కానివ్వండి, వాళ్ళ సైడ్ నుంచి కానివ్వండి, హార్డ్ వర్క్ చేయాలని అయితే అనుకుంటున్నారు. వాళ్ళ సైడ్ నుంచి కూడా అంతే యాక్షన్ అనేది తీసుకోవాలని అనుకుంటున్నారు. మీ విషయంలో కానివ్వండి, అన్ని రెస్పాన్సిబిలిటీగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఐదర్ వాళ్ళ జాబ్ విషయంలో, వాళ్ళ కెరియర్ విషయంలో కానివ్వండి, వాళ్ళ రిలేషన్షిప్, మీతో రిలేషన్షిప్ విషయంలో కానివ్వండి, ఏది కూడా హార్డ్ వర్క్ ఏది కూడా లైట్ తీసుకుంటూ లైట్గానే అయిపోతుంది అది రిలేషన్షిప్ అయినా వర్క్ అయినా ఏదైనా కూడా. సో బట్ వీళ్ళు ఏంటంటే మీ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని దాని మీద హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎప్పుడైతే నీడ్ ఉంటుందో, మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఉన్న టైంలో పాస్ట్లో చాలా చాలా సార్లు మీకు ఎప్పుడైతే వాళ్ళ సపోర్ట్ కావాలో ఆ టైంలో వాళ్ళు ఎప్పుడూ లేరు. సో రెస్పాన్సిబిలిటీగా ఉండలేదు. సో అదైతే వాళ్ళకి తెలుసు. సో దాన్ని మళ్ళీ రిపీట్ చేసుకోకూడదు. ఎప్పుడు కూడా మీకు అవైలబుల్గా ఉండాలి. ఏమొచ్చినా కూడా నేనున్నానని మాటల్లో చెప్పడమే కాదు, అది చేతల్లో కూడా చూపించాలి అన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్కి ఉంది. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.